Hey hello hi friends, welcome to our YouTube channel Mister S N Nayak. అందరికీ అయితే very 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 good morning. ఈరోజు అయితే సండే మార్కెట్ మాకు. మార్నింగే మార్నింగ్ ఎందుకు అమ్మడానికి వెళ్తున్నాం అంటే, ఈరోజు మార్నింగే మాకు అమ్మడానికి అక్కడ అంటే సండే మార్కెటే అమ్మడానికి, మిగతా మార్కెట్లు అన్నీ ఈవినింగ్ మార్కెట్లే మాకు. యాక్చువల్లీ మేము సెవెన్కి ఆడుండాలి, హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా అన్నీ సదురుకొని వెళ్ళిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. ఆల్మోస్ట్ మనం ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాం మార్కెట్కి. ఇంకా ఏంటంటే చూడాలి ముందు ముందు ఇంకా మార్కెట్లో ఎట్లుంటుందో ఏందో, అసలు గిరాకు ఉంటుందా ఉండదా. కస్టమర్స్ అయితే మన త్రీ మార్కెట్స్ నుండి అయితే చాలా అంటే చాలా డల్ ఉన్నారు. ఇప్పుడైతే ఉడా పార్క్ దగ్గరకు వచ్చినాం. చిన్నప్పుడైతే చాలా అంటే చాలా ఆడుకునేది, ఇప్పుడు పెద్దగా అయిపోయినాం, చాలా బిజీ అయిపోయినాం. ఇంకా ఎప్పుడు వెళ్తామో ఏమో కానీ తెలియదు, కానీ పోతాం ఒక్కోసారి అట్లా. మార్నింగ్ మార్నింగే లేచి మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయి సన్ రైజ్ ముందే మంచిగా వెళ్తుంటే భలే ఫీల్ ఉంది అసలు. రోజు ఇట్లా మార్కెట్కి వచ్చి అమ్ముకోవాలన్నంత ఫీల్ ఉంది. ఎందుకంటే అది అవ్వదు, ఎందుకంటే ఒక సండే మార్కెట్ ఏంటంటే అందరు ఇంటికాడ ఉంటారు కాబట్టి పొద్దు పొద్దున వస్తారు. ఈవినింగ్ మార్కెట్లో అయితే సాయంత్రం అందరు అక్కడ ఉంటారు కాబట్టి ఒక సాయంత్రం వస్తారు. ఇప్పుడైతే ఇది మనం మార్నింగ్ మార్నింగ్ మార్కెట్ మాకు ఇది. ఇప్పుడు సిక్స్కి స్టార్ట్ అయితే సారీ సెవెన్కి స్టార్ట్ అయితే మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల వరకు మనకు మార్కెట్ ఇది. ఆ last two o'clock two తర్వాత కనిపిస్తే ఇంకా అన్నీ మొత్తం ఎత్తేస్తారనమాట జాలీలు ఈడ. ఎందుకంటే ఈవినింగ్ ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఈడ. యాక్చువల్లీ మేము ఫస్ట్ ఈవినింగే పెట్టినాం, తర్వాత ట్రాఫిక్ జామ్ అవుతుందని మార్నింగ్ అయితే పెట్టినాం. ఇప్పుడైతే మన ప్లేస్కి వచ్చి అన్లోడ్ చేసుకొని ఇంకా సర్దేసినాం. ఇంకా కీరా, దొండకాయ, క్యారెట్, మన ఏది మిర్చి, కాకరకాయ, అలసందలు, వైట్ బ్రింజాల్, బీరకాయ, టమాటో, మన ఏమందంటే బెండకాయ. ఇప్పుడు ఈ ఇక్కడ వరకు మన షాప్ అనమాట. పక్కన వచ్చేసి మా పిన్ని వాళ్ళది. చలో ఇప్పుడైతే అన్నీ అయితే అర్ధ కిలో ముప్పై, పావు ఇరవైలు అమ్మేస్తున్నాం. టమాటో అయితే కిలో నలభైకి అమ్ముతున్నాం. ఇక్కడ ఏంటంటే కొంచెం రేట్లు పెడతారు, క్వాలిటీ బాగుంటే రేట్లు పెడతారు. మనకు వచ్చిన దాంట్లో పదిహేను రూపాయలే మనం మార్జిన్ వేసి అమ్ముతాం అనమాట ప్రతి ఒక్క మార్కెట్లో. మరీ ఎక్కువ వేయలేం, తక్కువ వేయలేం. చూస్తున్నారు కదా, కస్టమర్లు అయితే చాలా అంటే చాలా డల్ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరు వచ్చి కిలో కొనేటోళ్ళు అర్ధ కిలో కొంటారు, అర్ధ కిలో కొనేటోళ్ళు పావు కిలో కొంటారు. ఏమో అర్థమైతలేదు అసలు. ముందు ముందు ఇంకా ఎట్లుంటుందో ఏందో అసలు ఏం అర్థమైతలే. పాత మార్కెట్లో చూస్తున్నారు కదా, అసలు వీడియోలో చూస్తే మీరు అసలు గిరాకీ లేదు. ఉన్నా కానీ బెండకాయ, బీరకాయ, మిర్చికే ఉన్నారు ఎక్కువ కూడా. టమాటో కూడా ఉన్నారు, బట్ రేటు ఒకప్పుడు ఎనభై యాభై అన్నప్పుడు భలే కొనేటోళ్ళు. కానీ ఇప్పుడు నలభై ముప్పై అనేసరికి అసలు చెయ్యే పెడతలేరు, ఏం అర్థమైతలే నాకైతే. టమాటోలు కానీ ఏదైనా సరే కానీ క్వాలిటీ ఉన్నప్పుడేమో రేట్ ఎక్కువ ఉంటే కానీ కొనరు. మళ్ళీ క్వాలిటీ ఉన్నప్పుడు క్వాలిటీ ఉన్నా కానీ రేట్ తక్కువ ఉంటే కూడా కొనరు. అదంటే సరే అది వదిలేసేయండి. ఇప్పుడు మొత్తం అయితే క్వాలిటీ ఉన్నప్పుడు రేట్ ఈక్వల్గా ఉన్నప్పుడు అయినా కొనాలి కదా, అది కూడా లేదు. అట్లాంటప్పుడు మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడైతే మొత్తం కస్టమర్లు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. అన్నీ కిలో కొనేటోళ్ళు పావు కిలోలు కొంటారు, పావు కిలో కొనేటోళ్ళు అర్ధ కిలోలు కొంటారు. ఎట్ట అర్థమవుతలే. ఇక్కడ ఏంటంటే డైలీ వచ్చే కస్టమర్లు చాలా రేర్, చాలా తక్కువ అనమాట ఇక్కడ. అంటే డైలీ వచ్చి కొనే కస్టమర్లు చాలా తక్కువ మార్నింగ్ మార్నింగ్. ఏంటంటే ఎవరికి ఏం కనిపిస్తుందో వాళ్ళు అదే కొని వెళ్ళిపోతారు అనమాట. డైలీ నీ దగ్గరికే వస్తా కొంచెం డిస్కౌంట్ అని అడిగేటోళ్ళే ఉండరు ఇక్కడ. నాకు అట్లా అడిగేటోళ్ళు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు డైలీ వచ్చి మన దగ్గర కొని వెళ్ళి మళ్ళీ మళ్ళీ వారం అదే వారం మళ్ళీ మన దగ్గరికి వచ్చి కొంటారు చూడండి. వాళ్ళు ఏంటంటే ప్రతి వారం మన దగ్గర కొంటారు. అంటే వేరే వాళ్ళ దగ్గర వెళ్ళొచ్చు కాదంటారు, బట్ మన దగ్గర ఏమేమి అయితే ఐటమ్స్ ఉన్నాయో వెజిటేబుల్వి అవి కొన్ని పక్క వెళ్తున్నారు. ఏంటంటే నేను ఎక్కువ వేయగలను, కానీ ఇక్కడ మనకు ప్లేస్ చాలా తక్కువ. అన్ని VEGETABLES అమ్ముతలేవు ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, కాబట్టి ఇక్కడ నాకు చాలా తక్కువ ప్లేస్. అందుకే VEGETABLES పోయే వెజిటేబుల్సే తీసుకొస్తాం అన్నమాట ఇక్కడ. అంటే సేల్ అయ్యే వెజిటేబుల్సే తీసుకొచ్చి అమ్ముతాం. బట్ ఈరోజు ఎందుకో మరి ఏమైందో ఏందో, మాకైనా లేదు ముందు వెనక షాప్ వాళ్ళకు వాళ్ళకు కూడా అట్లనేనో ఏం అర్థమవుతలేదు. చూస్తున్నారు కదా, రోడ్లు రోడ్డు మీద పబ్లిక్ తిరుగుతున్నారు కానీ కొంటలేరు. కొనేటోళ్ళు చాలా తక్కువ అవుతున్నారు ఈరోజు. మరి ముందు ముందు ఎట్లుంటుందో ఏందో. ఇప్పుడైతే వన్ అవుతుంది టైము, వన్ థర్టీ కల్లా ప్యాకింగ్ చేసుకొని టూకి ఇక ఇంటికి బయలుదేరిపోవాలి. నాకైతే గిరాకీ లేక బోర్ కొట్టేస్తుంది. గిరాకీ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండి ఉండాలనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి, చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే వచ్చేసినాం, ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసి ఇంకా ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ మార్కెట్కి అయితే బయలుదేరిపోయినాం. ఇప్పుడైతే ఫోర్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇక్కడ మార్కెట్ ఎప్పుడవుతుంది అంటే ఈవినింగ్ ఫోర్ టు మళ్ళీ నైట్ నైన్ వరకు లాస్ట్. ఇక్కడ మధ్యలో ఒక వన్ అవరే గట్టిగా ఉంటుంది గిరాకీ. ఇంకా తర్వాత అసలు ఈగలు పట్టుకోవాలి అప్పుడు మేము చూడాలి ముందు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసినాం. ఇక్కడ మార్కెట్ ఎప్పుడు అంటే జీవన్ జ్యోతి స్కూల్ ఉంటుంది మన Alwyn colony last bus stop, అక్కడ నుంచి జలకన్య హోటల్ బ్యాక్ సైడ్ గల్లీ ఒకటి ఉంటుంది జీవన్ జ్యోతి స్కూల్ కాడ. ఇప్పుడైతే మన VEGETABLES అయితే వన్ లోడ్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కటి చేసుకొని స్టాండ్ మీద వేసేసి కొన్ని కొన్ని అయితే వేసేసినాం. ఆల్మోస్ట్ ఇవే VEGETABLES ఉన్నాయి మన దగ్గర. మొత్తం అయితే చూడండి అసలు ఎంత మిగిలిపోయిందో మన నిన్న వీడియోలో, మన ఈ వీడియోలో. అసలు ఇది చూడాలి. ఏ కనకే బ్రో వచ్చిండు ఐదు వందల నోటు పెట్టుకొని మన జెండా జెండా కూడా అంత రెస్పెక్ట్ ఇవ్వడం, కానీ మనం నోట్లకైతే అయితే బాగా రెస్పెక్ట్ ఇస్తాడు బ్రో. అట్లా ఇప్పుడైతే మొత్తం ఈవినింగ్ అయితే అవుతుంది, నైట్ లైట్ వేసేసినాం. ఇంకా చూడాలి ముందు ముందు ఇంకా మన VEGETABLES కొనడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే జరుగుతుంది. ఇక్కడ VEGETABLES కొంటున్నారు, బట్ అన్నీ అయితే తగ్గించేసిన. టమాటో కిలో ముప్పైకి, అన్ని అర్ధ కిలో ఇరవైకి వేసేస్తున్నాం. ఒక మిర్చి బెండకాయ తప్ప. ఎందుకు ఈ తక్కువ రేట్లో అమ్మేస్తున్నావు తమ్ముడు అంటే, ఏంటంటే మనకి అసలు వెళ్తే వెళ్ళినాయి, మనకి రెండు వేలు వచ్చిన బాధ లేదు, మూడు వేలు వచ్చినా బాధ లేదు. కస్టమర్ మంచిగా కొని తక్కువలో కొనేసి వెళ్తే మనకు కూడా హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ. ఇంకోసారి రావాలంటే మనం తక్కువనే అమ్మేయాలి. అంటే మళ్ళీ రేట్లు ఎక్కువైనప్పుడు ఎందుకు ఎక్కువ వేస్తామనే క్వశ్చన్ రావచ్చు. అప్పుడు మనం ఒక ఫిఫ్ ట్వంటీ రూపీసే మార్జిన్తో అమ్ముతాం, ఎక్కువ మార్జిన్ అయితే వేయం. ఇంకా ఇంకా తక్కువలో తక్కువ ఇంకా ఎలా అంటే ఇంకా మళ్ళీ పదిహేను రూపాయలకి వేస్తాం, అట్లా కూడా వేసేస్తాం, అట్లేం లేదు. ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే కొనడానికి బాగానే ఇంట్రెస్ట్ చేస్తున్నారు. చూడాలి ఏంటంటే వీళ్ళు ఇక్కడ కస్టమర్స్ అయితే డైలీ కొనేవాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ కొనేటోళ్ళు. అందుకే నాకు బాగా నచ్చుతుంది ఇక్కడ ఈ మార్కెట్. అన్ని మార్కెట్ల కంటే నాకు ఈ ఈవినింగ్ మార్కెట్ ఎక్కువ లైక్ అనమాట నాకు. మొత్తం మనం ఎక్కడున్నా ఏ మూలకు పెట్టి అమ్మినా కూడా వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరి వచ్చి కొంటారు. ఎందు ఎందుకు ఇక్కడ మూలకు పెట్టినావు, మళ్ళీ పెట్టనిస్తలేరా మార్కెట్ అంటారు. బట్ ఏదో ఒక విషయం వల్ల మనం వేరే ప్లేస్ పెట్టి మళ్ళీ ఇక్కడ పెడతాం తప్ప అట్లేం ఉండదు. ఇక టమాటా అయితే కిలో ముప్పై, రెండు కిలోలు యాభై అట్లా వేసేస్తున్నాం. ఇక ఆల్మోస్ట్ అన్నీ అయితే అర్ధ కిలో ముప్పై ఇరవై వేలు నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే మనకి డైలీ వచ్చే కస్టమర్లు వీళ్ళందరూ. ఇంకా చూడాలి ముందు ముందు మన VEGETABLES ఎంత సేల్ అవుతుంది ఏందనేది. అందరైతే తక్కువలో కొని హ్యాపీగా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారు. అది కూడా నాకు మంచి, మనకే మంచిది. ఆ టమాటా అయితే ఇప్పుడైతే ఇరవై వేసేస్తున్నాం. ఎందుకు ఇరవైకి వేస్తున్నాం అంటే టమాటా మళ్ళీ ఎక్కువ ట్రైలు ఉన్నాయి, అవి మిలిగిపోతాయేమో అని. పబ్లిక్ కూడా చాలా తక్కువ అయిపోయారు. ఇంకా ముందైతే అసలు మొత్తమే ఖాళీ అయిపోతుందేమో అని భయంతోనే ఇరవై రూపాయలకి వేసేస్తున్నాం టమాటా. మన అంటే అయితే ఇరవై రూపాయలకి ఎందుకు వేస్తున్నావు అంటే అంటే ఏం చేస్తాం చిన్న, మళ్ళీ మిగిలిపోతే రేపు మళ్ళీ మెత్తగా అవుతాయి, మెత్తగా అయితే మళ్ళీ రేపు ఎవరు కొనరు, మళ్ళీ పది రూపాయలకి వేయాల్సి వస్తుంది. అందుకే ఇరవై రూపాయలకి వేసేద్దామని అయితే అంటే అదే మనకి హెల్ప్ చేసుకుంటూ అమ్మేస్తుంది అనమాట. ఇంకా చూడాలి, రుద్ర కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుండే ఈ మధ్య వస్తుండు మన రుద్ర. ఇప్పుడైతే నైట్ అయితే నైన్ అయితే అవుతుంది. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అప్పుడు గిరాకీ చూడండి, ఇప్పుడు చూడండి, అంత కంప్లీట్. తొమ్మిది గంటల కల్లా ఒక్క మనిషి ఉండడు ఈడ, అందరు ఆల్మోస్ట్ వెళ్ళిపోతారు. అన్న మన అన్న అయితే ఇక్కడ వాళ్ళ ఇంటి ముందే మార్కెట్ ఈరోజు. అసలు చాలా అంటే చాలా బిగ్ సపోర్టర్ మనకి. ఇంటికైతే బయలుదేరిపోతున్నాం, ప్యాకింగ్ కూడా చేసేసినాం.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇక చూస్తున్నారు కదా గిరాకీ ఎట్లున్నదో. పొద్దున అయితే అసలు గిరాకీ లేదు, పొద్దున చాలా అంటే చాలా డల్ ఉండే. ఇంకా సాయంత్రమే కొంచెం పర్లేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మొత్తం అయిపోయింది సాయంత్రం మార్కెట్లో. నాకు కూడా పొద్దున మార్కెట్లో అంత నమ్మకం ఉండదు, సాయంత్రం మార్కెట్లోనే ఎక్కువ సేల్ చేస్తాను అనే నమ్మకంతోనే నేను I హో ఐ హోప్తోనే నేను ఆ మాల్ని గట్టిగా పట్టుకుని ఉంటా అట్లా అని. ఇంకా సాయంత్రం అర్ధ కిలో ముప్పై ఇరవై ఇవే రేట్లు పెడతారు కానీ నలభైలు యాభైలు పెట్టారు ఆడ. అందుకని నేను ఆ రేటుకు వదిలేయాల్సి వస్తుంది. ఎట్లయినా పొద్దున మాల్ వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా సాయంత్రం మార్కెట్లో ఎట్లయినా వదిలేస్తే మనకి ఒక ఫోర్ థౌజండ్ అయినా త్రీ థౌజండ్ అయినా ప్రాఫిట్ వస్తుందని నేను ఎక్కువ ఆశ లేకుండా వదిలేస్తాను. అట్లా ఏం లేదు మనకి.
చూస్తున్నారు కదా, ఇక చూడాలి ఎప్పుడైతే మనము మన అకౌంట్ ఎట్లా వచ్చి మనకి మనకి
ఇప్పుడైతే మనం ఎంత సేల్ చేసినాం, మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అని చూపిస్తా చూడండి. మన పాత మార్కెట్లో మనం ఎంత సేల్ చేసినామంటే ten thousand three hundred and twenty five rupees. అది మన పాత సాటర్డే మార్కెట్లో. ప్లస్ సండే మార్కెట్లో మనం ఎంత సేల్ చేసినామంటే six thousand five hundred, almost six thousand five hundred వచ్చింది. ఇంకా నెట్ సరిగా రావడం వల్ల ఇంకా అంత రాలే. ఇంకా అకౌంట్లో ఎంత అనమాట. ఇంకా మనం హ్యాండ్ క్యాష్ ఎంత అంటే మన హ్యాండ్ క్యాష్ సెవెన్ థౌసండ్ ఏమో పడ్డది. ఆ seven thousand is equal twenty three thousand eight hundred and twenty five rupees. దీనిలో మనకి బెండకాయ కూడా ఒక థౌజండ్ రూపీస్ తెప్పించాం, నైంటీ థౌసండ్ అనమాట. నైంటీ థౌసండ్ is minus తీసేస్తే four thousand eight hundred and twenty five rupees.
చూసారు కదా, మనకైతే టూ డేస్కి four thousand eight hundred and twenty five rupees అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. Not bad, not not bad. అసలు గిరాకీ ఉండదు ఉండదు అనే బాధతో ఉన్నా నేను. అసలు సాయంత్రం మార్కెట్లో అయితే దుమ్ము దులిపేసిన అన్ని అర్ధ కిలో ఇరవైకే, కిలో ముప్పై, కిలో ఇరవై ఇరవై రూపాయలు కూడా అమ్మిన టమాటా. అసలు ఏంటంటే టమాటా మొత్తం ఆగిపోతే మళ్ళీ రేపు పనికి రాదు, పనికి రాదని కాదు, అసలు ఆగిపోతే మీరు అటనే ఆగిపోతుంది, అవి అసలు పోనే పోవు. అట్లా ఆ భయంతోనే కిలో ఇరవై అమ్మేసిన నేను. ఇక ప్రాఫిట్ అయితే మనకి చూస్తున్నారు కదా, four thousand two hundred and eight hundred and twenty five rupees అయితే ప్రాఫిట్ టూ డేస్కి. Not bad, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. ఇక ముందు ముందు అయితే ఇట్లాంటివి ఏంది అసలు ఏముంటుందో చూడాలి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.